Hello everyone, welcome back to my channel VV fun and vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మా హస్బెండ్ జాబ్ పర్పస్ పైన ట్రైనింగ్కి వెళ్తున్నారు అనమాట. సో ట్రైనింగ్కి వెళ్ళే ముందు షాపింగ్ చేసిందంతా అయితే నేను ముందు వ్లాగ్లో అయితే యాడ్ చేశాను, షేర్ చేశాను మీ అందరికీ. సో ఇప్పుడైతే ఇంకొంచెం బ్యాలెన్సింగ్ షాపింగ్ కూడా చేసేస్తున్నాం అనమాట ఈరోజు. అది కూడా మీ అందరితో షేర్ చేసేసుకుంటున్నాను. ఇంకా బాయ్స్కి ఏముంటుందండి, ఓన్లీ డ్రెస్ ఇంకా ఫుట్వేర్ తప్ప ఇంకేముంటుంది. మనకైతే అన్నీ కావాలి, మ్యాచింగ్తో సహా అన్నీ కావాలి. ఒక శారీకి కంపల్సరీ ఒక మ్యాచింగ్ అయితే కంపల్సరీ ఉండాలి. వీళ్ళు రఫ్ అండ్ టఫ్ ఏది ఉన్నా కానీ వేసేసుకుంటారు అనమాట. మా హస్బెండ్ చాలా రేర్గా చేస్తారు షాపింగ్ అనేది, ఎక్కువ చేయరు అనమాట. అండ్ ఆయన షాపింగ్ అయితే వెంటనే అయిపోతుంది. ఇట్లా వెళ్ళినామా ఒక 10 మినిట్స్ షాపింగ్ చేసుకున్నామా అన్నట్టే ఉంటుంది అనమాట. నాలాగా గంటలు గంటలు అస్సలు చెయ్యరు. సో ఆ తర్వాత అయితే మళ్ళీ ఇంకా డిన్నర్ అయితే బయట చేసినాం అనమాట ఆ రోజు. ఇది ఏమంటారు డాబా లాగా ఉందన్నమాట, సంతోష్ డాబా అనేసి. సో అక్కడైతే ట్రై చేసినాం ఈసారి, బాగానే ఉంది ఫుడ్, అంబియన్స్ కూడా బాగుందనమాట. కాకపోతే ఫస్ట్ ఫ్లోర్ అనమాట, కొంచెం బయట అన్నది స్మెల్ లాగా వచ్చింది, బట్ లోపల అంత ఏం లేదు, మంచిగా ఉంది. ఇంకా మా వాడైతే బిర్యానీ తింటున్నాడు అనమాట, మా చిన్నోడు. ఇదే ఫస్ట్ టైం అట్లా చేతితో తినడము, ఎంజాయ్ చేసిండు బిర్యానీని. అండ్ బిర్యానీ ఇంకా మేము ఆ రోజు వెజ్ తీసుకున్నాం అనమాట. వెజ్ బిర్యానీ ఇంకా మంచూరియా తీసుకున్నాము. మంచూరియా కూడా బాగుంది టేస్ట్ అన్నది. ఇంకా తర్వాత అయితే ఇంటికి వచ్చేసినాం అనమాట.
దెబ్బ తాకుతుంది, నెత్తికి నెత్తికి తాకింది. ఈ బుయ్యి ఇప్పుడు ఎడబెట్టాలనా? పెడుతుంది. ఓకే. ఓకే. ఇది కదా టాలెంట్ అంటే కదా వర్షం, టాలెంట్ బాగుంది నీ బుయ్యి.
ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే మా చిన్నోడు ఇట్లా ఆడుకుంటున్నాడు అనమాట. అది విరిగిపోయింది సైకిల్, విరిగిపోతే దాని కింద ఇట్లా చిన్న కార్ లాంటిది పెట్టుకొని ఆడుతున్నాడు అనమాట. ఇది మా పెద్దోడి ఐడియా అనమాట. ఇలాంటివన్నీ బాగా చెప్తాడు మా పెద్దోడు, బాగా టాలెంటెడ్, చాలా తెలివి ఉంటుంది.
అన్నీ దేనికి ఏం పెడితే ఎట్లా నడుస్తుంది అన్నది ఐడియా బాగుంటుంది అనమాట. సో ఇక్కడైతే మా ఆయన ప్యాకింగ్ అయితే అయిపోయిందనమాట వెళ్ళడానికి. మా ఆయన Haryana వెళ్తున్నారు అనమాట ట్రైనింగ్ పని పైన. సో ఆ రోజు ఇంకా నైటే బయలుదేరుతున్నారు కాబట్టి బస్సులో తినడానికి నేనైతే గిన్నె పిండి పెడుతున్నాను అనమాట. తెలంగాణలో గిన్నె పిండి అంటే చాలా ఫేమస్. దీంట్లోకి ఇంకా కర్రీ అది ఏది అవసరం లేదనమాట. సో అందుకోసం ఇవి చేసి పెడుతున్నాను అనమాట. ఇప్పుడు తినచ్చు అండ్ మార్నింగ్ తిన్నా కూడా బాగుంటుంది అనమాట, ఏం ఖరాబ్ కావు. సో అందుకనే ఇవి చేసి అయితే 2 బాక్సులలో పెడుతున్నా ఇప్పటికీ అండ్ మార్నింగ్ అనేసి అయితే పెట్టినా అనమాట. మా ఆయనకు గిన్నె పిండి అంటే చాలా ఇష్టము, చాలా ఇష్టంతో తింటారు అనమాట. సో వీక్లీ ఒక 2 టైమ్స్ అన్న చేసుకుంటాం మేము. సో ఇట్లయితే అన్ని ప్యాక్ చేసి అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మా చిన్నోడు పడుకున్నాడు ఆ టైం వరకు, మా ఆయన బయలుదేరే టైంకి పడుకున్నాడు అనమాట. ఇంకా మా చిన్నోడిని లేపుతున్నాడు మా ఆయన, లేపి బాయ్ చెప్పేసి వెళ్తున్నాడు అనమాట. మా పెద్దోడికి చిన్నోడికి ఇద్దరికి, ఆయనకైతే ఇద్దరి పైనే ఉంటుంది అనమాట. పిల్లలు ఇద్దరి పైన, వీళ్ళిద్దరిని ఎట్లా చూసుకుంటుంది, ఇదంతా మేనేజ్ చేసుకుంటుందా లేదా అనేసి ఒక డౌట్ అయితే మా ఆయనకి. మార్నింగ్ లేచి పిల్లలు సతాయిస్తుంటారు కదా, ఎట్లా మేనేజ్ చేస్తుంది, స్కూల్కి ఎట్లా తీసుకుపోతుంది అనేసి అయితే బాగా వర్రీగా ఉండే మా ఆయన. బట్ నేను చేసుకోగలుగుతాను అనేసి చెప్పాను. సో ఇంకైతే బయలుదేరుతున్నారు మా ఆయన. సో ఇదండి మా వ్లాగ్, ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూసేయండి. మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకి అయితే లైక్ చేయండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల లేటెస్ట్ నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మరొక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. Till then take care, bye.